హలో అందరికీ, welcome to Srinavya Suman channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏమిటో తెలుసా? తెలంగాణ స్పెషల్ అయిన బోటి శనగపప్పు కర్రీ. బోటి శనగపప్పు కర్రీ అంటే ఎవరికైనా చాలా ఇష్టంగా ఉంటుంది. ప్రాసెస్ ఎలానో చూద్దామా? ఈజీ వేలో రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒక three tablespoons of oil పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లో మనం కాస్త రెండు లవంగాలు వేసుకుందాం. లవంగాల తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. కొన్ని పచ్చిమిర్చి బాగా గోలాలి. ఆ తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకుందాం. నేను ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుంటున్నా. ఆనియన్స్ కూడా బాగా గోలాలి. ఆనియన్స్ గోలాక కాస్త అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం మనం. దాన్ని కూడా బాగా మిక్స్ చేసేద్దాం మనం. దీంట్లో కాస్త పసుపు వేసుకోవాలి. దాన్ని కూడా మొత్తం బాగా మిక్స్ చేసేద్దాం. నేను ఇక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో బోటీని వేసుకున్నా. ఇక మనం మంచిగా ఆనియన్స్ గోలాయి కదా, ఆ బోటీని మనం దాంట్లో వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. మంచిగా మిక్స్ చేయాలి. ఒక టెన్ మినిట్స్ ఇలానే గోలాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మనం క్యాప్ని పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ అయిపోయింది కదా, ఇక మనం మళ్ళీ క్యాప్ తీసి చూద్దాం. చూడండి ఆయిల్ ఎంత బాగా పైనకి తేలిందో. ఇక మనం దాంట్లో తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకుందాం. రెండింటిని బాగా మిక్స్ చేసేద్దాం. కాసేపు అలానే ఇంకొక టెన్ మినిట్స్ వరకు ఉడకనిద్దాం. ఇక మళ్ళీ క్యాప్ తీసి చూద్దాం. బాగా గోలింది, ఆయిల్ పైనకి తేలింది. నేను కుక్కర్లో శనగపప్పుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నా. ఇక దాన్ని కర్రీలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇక మనం తగినంత వాటర్ పోసుకుందాం. నేను కుక్కర్లో బోటి వేసిన అన్నా కదా, ఆ బోటి వాటరే కొన్ని ఉన్నాయి, ఆ వాటరే పోసుకుంటున్నా. ఫ్లేవర్ బాగా వస్తుంది. కావాలంటే నార్మల్ వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇక ఇలానే మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనిద్దాం. ఇక టెన్ మినిట్స్ అయిపోయింది కదా, క్యాప్ తీసి చూద్దాం. బాగా గోలింది కదా, ఆయిల్ కూడా మంచి పైనకి తేలింది. దీంట్లో మనం కాస్త కుడక పొడి వేసుకుందాం. ఇంకొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకొక ఫైవ్ మినిట్స్ వాటర్ ఇంకిపోయే వరకు ఉడకబెడితే హై ఫ్లేమ్లో సరిపోతుంది, మన కర్రీ రెడీ అయిపోతుంది. ఇక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, మన బోటి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. వాటర్ మొత్తం ఇంకిపోయినాయి కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎవరైనా సరే ఆహా అనాల్సింది, అంత బాగుంటుంది టేస్ట్. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఏమైనా దించేసుకుందాం ఆ కర్రీని. మన తెలంగాణ స్పెషల్ బోటి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.